జై భీమ్. నా పేరు రాజ్ కుమార్ అంబేద్కర్, కర్నూలు సిటీ కన్వీనర్. మిత్రులారా, 10వ తారీఖు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ మరి రాజ్యసభ ఎంపీ శ్రీ రామ్జీ గౌతమ్ గారు 10వ తారీఖు విజయవాడలో ప్రోగ్రాం ఉంది. నూతనంగా ఎన్నికైన బందెల గౌతమ్ కుమార్ గారు రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు మరి డీజీపీ పూర్ణచంద్రరావు గారు మాజీ ఆఫీసర్, రాష్ట్ర చీఫ్ కోఆర్డినేటర్, అలాగే బక్కా పరంజ్యోతి గారు రాష్ట్ర చీఫ్ కోఆర్డినేటర్, మరి సెంట్రల్ కోఆర్డినేటర్ బాలయ్య గారు, మరి వీరందరూ కూడా మరి రాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కర్నూలు జిల్లా తరఫున భారీ ఎత్తున మరి 10వ తారీఖు 3వ నెల 2025 మార్చి మరి విజయవాడలో మీటింగ్ ఉంటుంది. బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా మరి అధ్యక్షులు జయరాజన్న గారి ఆదేశాల మేరకు జిల్లా ఇన్ఛార్జ్ అరుణ్ కుమార్ గారు, అలాగే సిటీ అసెంబ్లీ అధ్యక్షులు మధుకర్ గారు, సిటీ అధ్యక్షులు సాదిక్ గారు, సీనియర్ నాయకులు మరి వనుమలయ్య గారు, మరి జయరామన్న గారు అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి కరపత్ర రిలీజ్ కార్యక్రమానికి విడుదల చేయడం జరిగింది. చలో విజయవాడ ప్రోగ్రాం 10వ తారీఖు ఈ నెల. మరి కర్నూలు జిల్లా తరఫున బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, ముస్లిమ్స్లు, మైనార్టీలు, క్రైస్తవులు, హిందువులు, పేద ఓసీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా ఇది బహుజనులది, పేద వర్గాల పార్టీ, మరి బడుగు బలహీన వర్గాల పార్టీ. ప్రతి ఒక్కరు ఈ మీటింగ్ని 10వ తారీఖు మీటింగ్ని విజయవంతం చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు సిటీ తరఫున రాజ్ కుమార్గా మనం చేసుకుంటూ జై భీమ్, జై భారత్. అరుణ్ కుమార్ అన్న గారు మాట్లాడతారు.
మిత్రులారా, ముందుగా మన మహనీయులను స్మరించుకుంటూ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో BSP కార్యకర్తల మహా సమ్మేళనాన్ని ఈ నెల 10వ తారీఖున విజయవాడ నగరంలో నిర్వహిస్తున్నందున కర్నూలు జిల్లా తరపు నుంచి 7 నియోజకవర్గాల నుంచి ఇన్ఛార్జీలు అందరూ కలిసి, కమిటీ మొత్తం అందరు కలిసి పెద్ద ఎత్తున కార్యకర్తలను సమీకరించి 10వ తారీఖున పెద్ద ర్యాలీతో నూతనంగా ఎన్నికైనటువంటి రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ గారిని అభినందిస్తూ రాబోతున్నటువంటి నేషనల్ కోఆర్డినేటర్ రామ్జీ గౌతమ్ గారికి స్వాగతం పలుకుతూ ఆ మీటింగ్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున కర్నూలు జిల్లా పరంగా కార్యకర్తలందరూ తరలి రావాలని ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కరపత్రాలని విడుదల చేయడం జరుగుతుంది.
బహుజన్ సమాజ్ పార్టీ జై భీమ్, బెహన్ కుమార్ మాయావతి గారి నాయకత్వం బెహన్ కుమార్ మాయావతి గారి నాయకత్వం.
జిందాబాద్, జిందాబాద్. జై భీమ్. వర్ధిల్లాలి.
చలో విజయవాడ, చలో విజయవాడ, జై భీమ్, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత, జై భీమ్.
చలో విజయవాడ. జై భీమ్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై భీమ్.
Audio Jungle. Audio Jungle.